రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఒక బెస్ట్ కాటన్ సీడ్ గురించి అయితే తెలుసుకుందాం. సో అదేంటంటే మనకు ఈ శ్రీ సత్య సీడ్ కంపెనీ అనేది ఒక కాటన్ సీడ్ని అయితే అందించడం జరుగుతుంది. అదేంటంటే శ్రీ సత్య గాయత్రి గోల్డ్ అండి. సో మనకు ఈ గాయత్రి గోల్డ్ గురించి అయితే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. ఇది మనకు ఏ రకమైన నేలలో సెట్ అవుతుంది, అలాగే మనకు ఎంత దిగుబడి వస్తుంది, సో ఎంత దూ డిస్టెన్స్లో మనం మొక్కకు మొక్కకు అనేది పెట్టుకోవాలనే దాని గురించి పూర్తి సమాచారం నేను ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్కరైతే వీడియోని స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలాగే మనకు వీడియోని అయితే ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో చాలామంది రైతులు అయితే చూస్తున్నారు కానీ లైక్స్ అయితే రావట్లేదు. సో తప్పకుండా అయితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. అలాగే ఇంకా కొన్ని వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడానికి నాకు ప్రోత్సాహంగా అయితే ఉంటుంది. సో తప్పకుండా అయితే లైక్ చేయండి. సో వీడియోలోకి వెళ్తే మనకు ఈ Sri Satya seed company Gayatri gold అనేది మా ఏరియాలో అయితే అధికంగా మా ఏరియాలో వచ్చి మనకు మా కర్నూలు ఏరియాలో, ఆదోని ఏరియాలో అయితే ఎక్కువగా సాగు చేస్తున్న సీడ్ వచ్చి ఏంటని తెలుసుకున్నట్లయితే ఈ గాయత్రి గోల్డ్ సీడ్ అనేది ఎక్కువగా సాగు చేస్తుంటారు. సో చాలా రకాల సీడ్స్ అయితే సాగు చేసినా ఎక్కువగా సేల్స్ అయ్యేది ఈ సీడ్ మాత్రమే. సో ఎందుకంటే ఇది ఆ విధమైన దిగుబడి అయితే వస్తుంది. దాదాపుగా ఇరవై క్వింటాలు దిగుబడి తీసిన రైతులు అయితే మా ఏరియాలోనే ఉన్నారు. సో ఇది వచ్చి మనకు తెలుసుకున్న ఈ సీడ్ గురించి తెలుసుకున్నట్లయితే ఇది అన్ని రకాల నేలలో అయితే సూట్ అవుతుంది. సో మనకు ప్రధానంగా అయితే ఇసుక నేల కానీ, లేకపోతే రేగడి నేల, నల్ల రేగడి నేల కానీ, ఎర్ర నేల కానీ, లేకపోతే ఈ వివిధ అన్ని రకాల తేలికపాటి నేలలో కూడా ఇది సెట్ అయ్యే అవకాశం ఉంటుంది ఈ గాయత్రి గోల్డ్ అనేది. సో దీని కాయ సైజు తీసుకున్నట్లయితే మీడియంగా ఉంటుంది. సో మనకు మీడియంగా అయితే పగలడానికి మంచిగా బాగా పగులుతుంది, తీసుకోవడానికి కూడా కూలీలకు స్లోగా ఉంటుంది. దీంతో పాటు మనకు తెలుసుకున్నట్లయితే గులాబీ రంగు పురుగు ఉధృత కూడా వేరే వాటితో పోలిస్తే దీనికి తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. దీనికి కూడా మనకు గులాబీ రంగు పురుగు అయితే ఉంటుంది. సో కొద్ది వరకు తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మనకు తెలుసుకున్నట్లయితే ఈ దిగుబడిలో అయితే ఏమాత్రం తగ్గదు ఉండదు. మనం రైతు మెయింటెనెన్స్ అనేది మంచిగా చేసుకుంటే ఇరవై క్వింటాలు అనేది ఖచ్చితంగా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ సీడ్ అయితే నేను వేయలేదు, మా తోటి పక్కన తోటి రైతులు అయితే వేశారు, నేను చూశాను స్వయంగా, లాస్ట్ ఇయర్ కూడా వేశారు. సో ఈ ఎక్కువగా సేల్ అయ్యే వాటిలో ఈ గాయత్రి గోల్డ్ అయితే మా ఏరియాలో అయితే ఎక్కువగా సేల్ అవుతుంది. సో ఈ గాయత్రి గోల్డ్ని అయితే మీరు ఒక ఎకరానికి వచ్చి రెండు ప్యాకెట్లు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది బలమైన నేలలో అయితే. సో ఎందుకంటే సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా వస్తాయి, మొక్క కూడా హైట్ పెరుగుతుంది. దాదాపుగా ఒక చెట్టుకు వంద కాయల వరకు ఉండే అవకాశం ఉంటుంది. సో ఇరవై క్వింటాలు పక్కాగా దిగుబడి అనేది వస్తుంది. నీటిపారుదల సౌకర్యం ఉంటే మంచి దిగుబడి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వర్షాధారంగా కూడా మనం దీన్ని సాగు చేసుకోవచ్చు, మంచి దిగుబడి అనేది మనకు అందజేయడం జరుగుతుంది. సో ఈ గాయత్రి గోల్డ్ని అయితే ఎవరైనా వేయాలి అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, మంచి దిగుబడి అనేది వస్తుంది. సో ఈ మా ఏరియాలో అయితే ఎక్కువగా ఏ సాగు ఏ సీడ్ సాగు చేస్తున్నారంటే మొదటిగా వచ్చి గాయత్రి గోల్డ్గా చెప్పుకోవచ్చు. అండ్ నేను రెండవది వచ్చి మనకు ఈ నూజివీడు కంపెనీకి చెందిన సూపర్ బంటి అనేది కూడా ఎక్కువగా సాగు చేస్తున్నారు. అది కాకపోతే మనకు ఈ జననీ కంపెనీకి చెందిన త్రిబుల్ ఫైవ్ అనేది కూడా ఈ సంవత్సరం ఎక్కువగా సాగు చేయడం జరుగుతుంది. అలాగే మనకు ఈ సిసిఎస్ త్రీ సిక్స్ నైన్ అనేది కూడా ఎక్కువగా సాగు చేస్తున్నారు ఈ ఇయర్ వచ్చి. సో ఈ నాలుగు వెరైటీలు అనేది ఎక్కువగా మా ఏరియాలో అయితే సాగు చేయడం జరుగుతుంది. సో ఈ సంవత్సరం ఈ నాలుగిట్లో ఏది మంచి దిగుబడి వస్తుందో కూడా నేను ఖచ్చితంగా అయితే ఒక అబ్జర్వేషన్ చేసి ఏదైతే మంచిగా ఉంటుందో కూడా నేను నెక్స్ట్ ఇయర్ వేసుకోవడానికి అనుకూలంగా ఉండే దాని గురించి అయితే సెలెక్ట్ చేస్తాను. సో నేనైతే ఈ ఇయర్ వచ్చి మనకు ఈ సంకేత్ అనే విత్తనం అయితే నాథ్ సీడ్ వాళ్ళది సంకేత్ అయితే సీడ్ అయితే పెట్టడం జరిగింది. సో అది అది ఏ విధంగా ఉండదు కూడా దాని గురించి కూడా మీకు అప్డేట్స్ అయితే తెలియజేస్తూనే ఉంటాను. సో ఈ గాయత్రి గోల్డ్ని అయితే ఎవరైనా వేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే వేసుకోండి, మంచి దిగుబడి అనేది వస్తుంది. సో వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.